దేవుడంటే ఏంటో చెప్పు తల్లి అని ఒక ప్రశ్నకి సమాధానము నీళ్లు నవలకుండా చెప్పలేని భక్తి. నీ భక్తి ఏ పాటి భక్తి? నీ జ్ఞానం ఏ పాటి జ్ఞానం? యేసుక్రీస్తు ఎవరు అంటే ఒక్క ముక్కలో సమాధానం చెప్పలేని భక్తి. నీదేం భక్తి? నీదేం విశ్వాసం? యుద్ధం గెలవంటే ఏం కావాలి? శక్తి కావాలి, ఉపాయముగా పోరాడాలి అన్నా కదా. యుద్ధం ఇష్టం వచ్చినట్టు చేస్తామా? యుద్ధం కూడా చాలా ప్లాన్డ్గా, ప్లాన్ కావాలంటే ఏం కావాలి? జ్ఞానం కావాలి, అదే సమయంలో శక్తి కావాలి. ఇప్పుడు యెహోవాకు యుద్ధం పోయేటప్పుడు యేసుక్రీస్తుని తీసుకెళ్ళా. బాగానండి, యెహోవా యుద్ధానికి పోయేటప్పుడు యేసుక్రీస్తు ప్రభుని మర్చిపోయినాడు ఇంట్లో. యేసు ప్రభు ఎవరు? దేవునికి ఒకవేళ శక్తి అయినా ఏదైనా ఉంటే ఆ శక్తి యేసు ప్రభువే. ఒకవేళ దేవునికి ఒకవేళ ఏదైనా జ్ఞానం ఉంటే ఆ జ్ఞానం యేసు ప్రభువే. ఆ జ్ఞానమైన యేసు ప్రభుని ఇంట్లో పెట్టి యెహోవా యుద్ధానికి వెళ్తే ఓడిపోతాడట. అర్థమవుతుందా? యెహోవాని క్రీస్తును నువ్వు విడగొట్టలేవు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇది మర్మము. యేసు క్రీస్తు ఎవరో కాదు, కేవలం 3 మేకుల మీద వేలాడుతున్న బలహీనుడైన మనిషి కాదాయన. కేవలం ఏదో 2000 సంవత్సరాల కింద ఒక కన్య గర్భంలో ఉదయించి మంచిగా పుట్టి పెరిగినాడు, పాపం లేకుండా జీవించిన ఆయన మాత్రమే కాదు. యేసుక్రీస్తు ప్రభు దేవుని శక్తి, దేవుని జ్ఞానం. ఈ ప్రపంచమంతా సృష్టి జరిగితే, ఒక శక్తి చేత జరిగితే అది యేసు ప్రభు వల్లే జరిగింది. యేసు ప్రభు సృష్టికర్త, యేసు ప్రభు జ్ఞానము. అసలు యేసు ప్రభు లేకపోతే ఈ సృష్టి లేదు. యేసు ప్రభు లేకపోతే నీవు నేనే లేను. నువ్వు స్పష్టంగా అర్థం చేసుకుంటే ఆ యేసు ప్రభువే నీతో ఉంటే నీకెంత ధైర్యంగా ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. That's what. So కాబట్టి ఎన్నో సంవత్సరాలు భక్తిలో బ్రతుకుతూ, ఎన్నో సంవత్సరాలు చర్చిలకు వస్తూ దేవుడంటే ఏంటో చెప్పు తల్లి అని ఒక ప్రశ్నకి సమాధానము నీళ్లు నవలకుండా చెప్పలేని భక్తి. నీ భక్తి ఏ పాటి భక్తి? నీ జ్ఞానం ఏ పాటి జ్ఞానం? యేసుక్రీస్తు ఎవరు అంటే ఒక్క ముక్కలో సమాధానం చెప్పలేని భక్తి. నీదేం భక్తి? నీదేం విశ్వాసం? మరి చర్చికి ఎందుకు వస్తున్నావు అంటే బాగా కలిసి వస్తుందండి అంటారు. చర్చికి ఎందుకు వస్తున్నావురా బాయ్ అంటే, సార్ మా దేవుడు మమ్మల్ని కాపాడుతున్నాడు సార్. మరి అన్ని గుళ్ళకు పోయే వాళ్ళు కూడా అదే చెప్తున్నారు. వాళ్ళకి నీకు తేడా ఏంటి? ఆదివారం రోజు మనం ఇక్కడ ఉన్నాం. మీరు ఆదివారం బయటికి వెళ్ళి చూడండి, ఎన్ని గుళ్ళు, ఎన్ని గోపురాలు, ఎన్ని థియేటర్లు, ఎంతమంది ఏడాడా తిరుగుతున్నారో చూడండి. వాళ్ళు ఆనందంగా లేరా? వాళ్ళు క్షేమంగా లేరా? వాళ్ళు మంచిగా బతకట్లేదా? పెద్ద మీరొక్కరే బతుకుతున్నారా? వెలిచూపు వలన కాదు మన విశ్వాసం ప్రియులారా, వెలిచూపు కాదు. ప్రభు దగ్గర ఎందుకున్నారు మీరంటే, ప్రభు మమ్మల్ని చల్లగా కాపాడుతున్నాడు సార్. మా బంధువులకు మొన్న చెప్పిన నేను, ఇల్లు కట్టినారు నిన్న కాక మొన్న ఇల్లు కట్టి ఓ 40 లక్షలు పెట్టి ఇల్లు కట్టి ఖాళీగా ఉంచుతారట. ఎన్ని సంవత్సరాలు? 2 సంవత్సరాలు. ఎన్ని సంవత్సరాలు చెప్పండి? 2. ఎందుకు రెంట్కి ఇవ్వచ్చు కదా అన్న. రెంట్కి ఇవ్వరు, మా ఇంట్లో దేవత ఉంది, ఆ దేవతకి 3 సంవత్సరాలు మొక్కించుకోవాలి. మొదటి మొక్క అయింది, ఇంకా 2 సంవత్సరాలు మొక్కులు చెల్లించేదాకా 40 లక్షల రూపాయలు కట్టిన ఇల్లుని ఖాళీగా ఉంచుతారట. నెలకు 10,000 రెంటు.
12 నెలకి 1,20,000, 3 సంవత్సరాలకి 4 లక్షలు, 40 లక్షల రూపాయల వడ్డీ, అవన్నీ దేవత కొరకు వాళ్ళు వదిలేస్తారు. నువ్వేనా పెద్ద కానుకలు ఇచ్చేది? ఓ తెగ నువ్వే పెద్ద కానుకలు ఇస్తున్నావా ప్రపంచంలో? నువ్వేనా దేవుణ్ణి పోషించేది? ఓ పెద్ద నువ్వే సంఘాన్ని పోషిస్తున్నట్టున్నావు కదా, నువ్వే దేవుణ్ణి బతికిస్తున్నట్టున్నావు కదా. మా బంధువులతో ఏమన్నా తెలుసా, దేవుళ్ళ పూజల కొరకు మన వాళ్ళు ఖర్చు పెట్టింది ఒకవేళ లెక్క కడితే ఒక్కొక్కడికి ఈ రోజున హైదరాబాద్ సిటీలో కనీసం ఎకరమైనా ఉండేదని చెప్పిన నేను. బాగా వినండి, బాగా వినండి. మా బంధువులకి చెప్పిన నేను, మా బంధువులకి నేను చెప్పా, మనము దేవుళ్ళ పేరిట ఖర్చు పెట్టే డబ్బుని కనుక మనం ఆదా చేసి ఉంటే ఈ రోజున హైదరాబాద్ సిటీలో ఒక్కొక్క కుటుంబానికి ఒక్కొక్క ఎకరం ఉండేదని చెప్పిన. అంత డబ్బు ఖర్చు పెడతారు అన్యజనులు దేవుడి కోసం. నీదెంత, నువ్వు ఖర్చు పెట్టేదెంత? I'm not talking about money. విశ్వాసం నేను అంటుండేది. కూర్చుకునేది, దాచుకునేది, పెంచుకునేది, కట్టుకునేది, ఖర్చు పెట్టేది, ఇవి కాదు పారామీటర్స్. దేవుడి విశ్వాసానికి పారామీటర్స్ నీ లోపల ఉండే, అంటే నువ్వు క్రీస్తునందు విశ్వాస విషయంలో స్పష్టంగా తేలిపోతివి, దేవుడికి ఇచ్చే విషయంలో స్పష్టంగా తేలిపోతివి, సాక్షిగా బ్రతికే దాంట్లో తేలిపోతివి, ప్రేమించే విషయంలో తేలిపోతివి. అందుకే ఈరోజు దేవుడు స్పష్టంగా మాట్లాడుతున్నాడు ప్రియులారా. ఈరోజు దేవుడు సూటిగా మనందరితో మాట్లాడుతున్నాడు. దేవుని మర్మమైన క్రీస్తుని స్పష్టంగా తెలుసుకోవడానికి ఎలా పోరాడాడో మనం కూడా క్రీస్తుని స్పష్టంగా తెలుసుకోవడానికి మనం పోరాడాలని మరొకసారి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను దేవుడి సన్నిధిలో ప్రియులారా. యేసు ప్రభు విషయంలో ఒక పంచాయతీ జరుగుతుంది. యేసు ప్రభు ఓన్లీ కేవలము ప్రవక్తేనండి, యేసు ప్రభు కేవలం దేవుని కుమారుడేనండి, ఆ దేవుడు అంత సీన్ లేదండి ఆయనకనే వాళ్ళు చాలా మంది ఉన్నారు ఈ ప్రపంచంలో. మోషే గారు గొప్పవాడా కదా? మోషే నువ్వు రా, నువ్వు రా, ఐగుప్తు పోవాలా, నా ప్రజల హింస విన్నా 400 సంవత్సరాలు అయింది, 400 సంవత్సరాలు వాళ్ళని విడిపిస్తారని మీ పెద్ద ఆయనకి నేను వాగ్దానం చేశాను, నా మాట పోతున్నా ఆయన, నువ్వు రా అంటాడు. అయ్యా నేను రాలేను, నేను రాలేను, నేను నత్తోడిని, నా వల్ల కాదు, నువ్వు ఎవరిని చూసుకో అంటున్నాడు మోషే. దేవుడు వదులుతాడా పిలిస్తే? దేవుడికి స్తోత్రం కలుగును కాక. దేవుడి పిలుపులో ఉంటే జుట్టు పీకొచ్చి కూర్చోబెడతాడు. దేవుడికి స్తోత్రం. నేను 32 సంవత్సరాలు బయట తిరిగినా టైం వచ్చింది కూర్చోబెట్టినాడు. దేవుడికి స్తోత్రం. ఎంత బాధించినా అయ్యో నా మాట వినరయ్యా, నాకు శక్తి లేదు, నన్ను ఒక దెబ్బకు చంపేస్తారంటే పో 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 అని చంపినాడు, బయలుదేరినాడు. వాళ్ళందరినీ కూడా ఇచ్చి పంపించినాడు, అద్భుతాలు చేయడానికి శక్తి ఇచ్చినాడు. రైట్. ఇప్పుడు సడన్గా ఎర్ర సముద్రం వచ్చింది. మోషే ఎవరు? మోషే ఎవరు? నమ్మకమైన ప్రవక్త కదా. ఎర్ర సముద్రం దాటగానే మోషే మోషే ఇగో నువ్వు పలానా రోజు అక్కడికి వెళ్తావు, రైట్, అక్కడికి వెళ్ళి నువ్వు ఈ అద్భుతం చేస్తావు, దానికి వాళ్ళు కూడా ఈ అద్భుతం చేస్తారు, రైట్. తర్వాత తెగుళ్ళు పలానాది అలా అలా వస్తుంది, అలా అలా వస్తుంది చెప్పాలి ఆయనకి, అంత ప్రోగ్రెస్లో చెప్తున్నాడు. పుస్తకం ఇచ్చి మోషే ఈ పుస్తకం చూసుకో, ఈ పుస్తకం చదువుకో, ఈ పుస్తకంలో చెప్పినట్టు చేయమంటే బాగుండేది కదా. ఎర్ర సముద్రం దగ్గరికి వెళ్తే ఇప్పుడు మోషేకి టెన్షన్ వచ్చేసింది. మోషే దేవుని జ్ఞానమా? మోషే దేవుని జ్ఞానమా? మోషే దేవుని శక్తే? మోషే గొప్ప ప్రవక్త అయినంత మాత్రంలో ఏది పడితే అది చేయడానికి లేదు. అయ్యా ఎర్ర సముద్రం ముందు నుయ్యి వెనక గొయ్యి, ముందు ఎర్ర సముద్రం, వెనక ఎర్ర సైన్యం. మోషే మమ్మల్ని ఎందుకు విడిపించావని ఇశ్రాయేలు ప్రజలు, మిస్ర్ జనం అంతా టెన్షన్ టెన్షన్గా ఉంది వాతావరణం. మోషేకి ఏం చేయాలో తెలియట్లా. ఇప్పుడు మోషే ప్రార్థిస్తున్నాడు, ప్రభువా నన్ను ఏం చేయమంటావు? అదే నాకు కావాలా. దేవుడికి స్తోత్రం కలుగును గాక. దేవుడు బుక్కిస్తే ఏం చేసేవాడు? ఓ దేవా నువ్వు నాకొద్దు, దేవా నువ్వు నాతో మాట్లాడొద్దు, నా దగ్గర 66 పుస్తకాల బైబిల్ ఉంది, నువ్వు సైలెంట్ అయిపోనే, నువ్వు సైలెంట్ అయిపో. మోషే ఏం చేయాలో కూడా తెలీదు. అప్పుడు మోషే ప్రార్థిస్తే, ఏందన్నా ఎందుకు నువ్వు టెన్షన్ పడుతున్నావు? టెన్షన్ ఏంది స్వామి? అక్కడ 20 లక్షల మంది ముందేమో వెనక ఫరో సైన్యం, వాడు రౌద్రుడై వస్తున్నాడు. ఈ సొంత జనమే నన్ను చంపేటట్టు టెన్షన్ పడొద్దంటావేంటి? ఊరికే ఎందుకు టెన్షన్ పడుతున్నావు స్వామి? టెన్షన్ నన్ను చంపేటట్టున్నారంటే, అవునా నీ చేతిలో ఉందేంటి అని అడిగాడు. నువ్వు ముందు చెప్పు, నీ చేతిలో ఉంది ఏంటంటే కర్ర, దాన్ని ఎత్తు అన్నాడు. సింపుల్. దేవుడికి స్తోత్రం కలుగును గాక. ఇంత దానికి అంత టెన్షన్ పడాలా? అర్థమవుతుందా? ఇంత దానికి అంత టెన్షన్ పడాలా? దేవుడు టెన్షన్ పెడతాడు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. మోషేని కూడా టెన్షన్, నిన్ను పెట్టడా? నిన్ను పెట్టడా టెన్షన్? ఏ నువ్వు మోషే కంటే గొప్పడు ఏంటి? మోషే కంటే తెలివైందానివా? రేపేం జరగాలో నువ్వు ఇప్పుడు ప్రార్థన చేయాలి. నాకు 66 పుస్తకాలు ఉంది, నేను ప్రార్థన చేయాలంటే కుదరదు. You should pray to our Lord. That's what God's plan. ఇప్పుడు మోషే అంతా అయిపోయింది కదా, చివరి రోజుల్లో రండి. మధ్యలో మీకు అంత తెలుసు, బండతో మాట్లాడమంటే కొట్టడం ఇవన్నీ తెలుసు కదా. ద్వితీయోపదేశకాండం 3వ అధ్యాయం 25, 26. నేను అద్దరికి వెళ్ళి యోర్దాను అవతల ఉన్న ఈ మంచి దేశము, మంచి మన్యమును, ఆ లెబానోనును చూచునట్లు దయచేయమని యెహోవాను బతిమాలు కొనగా, యెహోవా మిమ్మును బట్టి నా మీద కోప్పడి నా మనవి వినకపోయెను. మరియు యెహోవా నాతో ఇట్లనెను, చాలును, ఇకను ఈ సంగతి గూర్చి నాతో మాట్లాడవద్దు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. పాపం మోషే గారు, చూడండి నేనేమంటా, పాపం మోషే గారు ఏ కనాను పోవడం కోసమో ప్రత్యేకింపబడిన మోషే గారు, ఇశ్రాయేలు ప్రజలను విమోచించడానికి పుట్టిన మోషే గారు, ఆ కాలమంతో హెబ్రీ స్త్రీలు పురుషులు కంటూ ఉంటే మగబిడ్డలందరినీ చంపుతుంటే జమ్మి పెట్టెలో దాచబడిన మోషే గారు, ఫరో ఇంటికి దేవుడే ఆశ్చర్యకరమైన రీతిలో పంపబడిన మోషే గారు, ఫరో ఇంట్లో జ్ఞానమందు వయసునందు సకల ప్రావీణ్యము కలిగిన మోషే గారు, నా స్వజాతి ప్రజలకు రక్షణ దేవుడు అనుగ్రహిస్తున్నాడని ఐగుప్తు వాడిని ఒక్క దెబ్బతో కొట్టి చంపేసిన మోషే గారు, దేవుడి సేవ కొరకు 40 సంవత్సరాలు అరణ్యంలో ఒక పిచ్చివాడిలా మారిపోయిన మోషే గారు, కేవలం దేవుడి కోసమే తన జీవితంలో 120 సంవత్సరాలు బాధపడి సమర్పించుకున్న మోషే గారు చేసిన ఒక తప్పుకి, దేవుడు మాట వినని ఒక కారణము చేత దేని కొరకు నియమించబడ్డాడో ఆ కనాను దేశంలో పోవడానికి అవకాశం దొరకక బ్రతిమిలాడుతున్నాడట దేవుణ్ణి. దేవా ప్లీజ్, దేవా దేవా ప్లీజ్, లెబానోన్ నన్ను చూడని దేవా, ఆ లెబానోన్లో నన్ను కాలు మోపని దేవా అని బ్రతిమిలాడుతున్నాడు.
ప్రభా, దీనికోసమే కదా నా ఐగుప్తులో ధనాన్నంతా వదిలేశాను. మోషే ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని ఫరో కుమార్తె యొక్క కుమారుని అనిపించుకోవడానికి ఇష్టపడక కలగబోవు బహుమానమందు దృష్టి ఉంచిన ఆ మోషే గారి రోజున 120 సంవత్సరాల వయసులో దేని కొరకు ఆయన పుట్టాడో, దేని కొరకు ఆయన బ్రతికాడో, ఎన్ని బాధలు పడ్డాడో, ఎంత శ్రమలు పడ్డాడో ఇప్పుడు బతిలాడుతున్నాడు. ప్రార్థన ప్రభువా, నన్ను కనానులో పంపించు ప్రభువా, నన్ను లెబనాను చూడని ప్రభువా, నన్ను పంపించు దేవా, దేవా దీనికోసమే కదా నేను నియమించబడ్డానంటే, నోరుమూయి, ఇక చాలు అన్నాడు. ఇంకోసారి గనక అడిగితే బాగోదు అన్నాడట. ఇశ్రాయేలు ప్రజలతో చెప్తున్నాడు, అయ్యా మిమ్మును బట్టి నాకు ఇంత బాధ కలిగింది, అసలు మీ వల్ల నా ఆశనే కోల్పోయాను, మీ అవిధేయత వల్ల నేనేదో పొరపాటున నాకు వచ్చిన విసుగును బట్టి, నాకు వచ్చిన ఆ బాధను బట్టి పొరపాటున నేను చేసిన పనికి ఆయన నా మీద కోప్పడితే, అయ్యా క్షమించు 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 అని బతిమలాడితే, ఇక చాలు, ఇంకొకసారి చదవండి అన్నమాట, ఇంకొకసారి చదవండి అన్నమాట. మరియు యెహోవా నాతో ఇట్లనెను, చాలును, ఇకను ఈ సంగతి గూర్చి నాతో మాటలాడవద్దు. మాట్లాడితే ఇంకేంటి, వేసేస్తాడు. ఇంకా ఫైనల్ వార్నింగ్ ఇచ్చేశాడు. ఎంత మొరపెట్టినా మోషేకు ఆ రోజున అవకాశం దొరకలేదు. నేను అంటుంది ఏంటంటే, మోషే యేసుక్రీస్తు ఒకటే అవుతారా? మోషే స్థాయి యేసుక్రీస్తు స్థాయి ఒకటే అవుతారా? ఎర్ర సముద్రం ముందు ఏం చేయాలో తెలకగా ప్రార్థన చేయవలసిన మోషే యేసుక్రీస్తు ఒకటే అవుతారా? మోషే ద్వారా ధర్మశాస్త్రం వస్తే యేసుక్రీస్తు ద్వారా కృపా సత్యం వచ్చినంత మాత్రంలో, కన్య మరియ గర్భంలో పుట్టినంత మాత్రంలో, దేవుని కుమారుడు అనిపించుకున్నంత మాత్రంలో మోషే యేసు ప్రభు ఒకటే అవుతారా? ప్రవక్తలు మోషే ఒకలాగా అవుతారా? యెహోషువ యేసుక్రీస్తు ఒకలాగే అవుతారా? అబ్రహాము యేసుక్రీస్తు ఒకటే స్థాయి వారా? అబ్రహాము కంటే ముందున్నవాడు, ఆదాము కంటే ముందున్నవాడు, జగత్తు పునాది వేయబడక మునిపే క్రీస్తులో ప్రేమ చేత ఏర్పరచుకున్న దేవుడు, జగత్తు పునాది వేయబడక మునిపే నాకు ఏ మహిమ ఉందో ఆ మహిమ ఇమ్మని యోహాను సువార్త 17లో ప్రార్థించిన దేవుడైన యేసుక్రీస్తుతో సాటి ఎవరు, సమమెవరు, పోలిక ఎవరు? మోషే స్థాయి ఎంత, యేసుక్రీస్తు యొక్క ఘనత ఎంత, యేసుక్రీస్తు యొక్క స్థాయి ఎంత ప్రియులారా? యేసుక్రీస్తు కేవలం ప్రవక్త మాత్రమే అనే నమ్మే 300 కోట్ల మంది ముస్లింలు ఈ ప్రపంచంలో ఉన్నారు. యేసుక్రీస్తుని దేవుడిగా అంగీకరించని క్రైస్తవ ముసుగులో ఉన్న అనేక కోట్ల మంది క్రైస్తవులు ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు. యేసుక్రీస్తును గూర్చిన మర్మము అసలు అర్థం కాని ప్రజలు కొన్ని కోట్ల మంది క్రైస్తవ దేశాల్లో ఉన్నారు. వారికంటే నేను శ్రేష్ఠున్నా? కాదు, కాదు, కాదు. పిలవబడిన వారికే యేసుక్రీస్తు దేవుని శక్తియు జ్ఞానమునైన వాడు ఉన్నాడు. పిలవబడని వారికి కొందరికి ఆటంకంగాను కొందరికి వెర్రిగాను ఉన్నారు.
నశించబడిన వానికి అది వెర్రితనము, కానీ రక్షింపబడిన ఈ బ్రదర్ కృష్ణకి అది దేవుని శక్తి అయి ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈరోజు మరొక్కసారి మనము యేసు క్రీస్తు ప్రేమలో పడాలి. హల్లెలూయా. ఈరోజు మరొక్కసారి ఈ మధ్యాహ్నం వేళ యేసు క్రీస్తు యొక్క ప్రేమలో మనం మునిగిపోవాలి.